Actor cum Telugu Desam party supporter అయినటువంటి పులి సీత, ఈ పేరు బాగా మీరు విని ఉంటారు. I think Chittoor జిల్లాకు సంబంధించినటువంటి మహిళ పులి సీత. ఆమె మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏపీలో రోడ్లు చాలా సూపర్గా ఉన్నాయంట, పాలు రోడ్డు మీద పోసి మళ్ళీ ఎత్తి తాగొచ్చంట, ఆ విధంగా అంట రోడ్లు. మరి మేడం గారు ఎక్కడ ట్రై చేస్తారేమో తెలియదు కానీ మేడం గారికి బాగా పాలు ఎత్తిపోసే అలవాటు బాగా ఉన్నట్టుగానే ఉంది. రోడ్లు అంతా వందనంగా, అంత చందనంగా, అంత అందంగా కనిపిస్తున్నాయంట మేడం గారికి. యాక్చువల్గా మేడం గారు I think నాకు తెలిసి ఆమె చిత్తూరులో ఉండరు, అంటే ఏపీలో ఉండదు, ఆమె ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే అక్కడే ఎక్కువ ఆమె సినిమాలో యాక్ట్ చేస్తూ ఉంటుంది. At the same time Telugu Desam పార్టీకి సపోర్ట్ చేస్తూ వైసీపీ మీద అప్పుడప్పుడు సెటరికల్గా వీడియోలు కూడా చేస్తా, షార్ట్లో కూడా వేస్తూ ఉంటుంది, ఫేస్బుక్లలో అదేవిధంగా యూట్యూబ్లో కూడా ఎక్కడో వేస్తూ ఉంటుంది. దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాగానే గట్టిగానే వైరల్ చేసుకుంటూ ఉంటారు. పులి సీత మీకంతా కూడా బాగా తెలిసే ఉంటుంది. ఆమె మాట్లాడంటే మాట I think Suman టీవీలో దేంట్లో మాట్లాడింది. ఏపీలో రోడ్లు ఎలా ఉన్నాయంటే పాలు కింద పోసేసి రోడ్డు మీద మళ్ళీ ఇలా ఎత్తుకొని తాగొచ్చంట, అంత బాగున్నాయంట. బాగా ట్రై చేసినట్టు ఉంది మేడం గారు. మా మేడం గారు తెలుసుకోవాల్సింది విషయం ఏమిటంటే, ఒకసారి మీ ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి రాతలే ఒకసారి చూస్తే బాగుంటుంది. ఏపీలో రోడ్లు ఎలా ఉన్నాయి ఏబిఎన్ రాధాకృష్ణ రాశాడు. అనేక అనేక మార్లు ప్రభుత్వానికి గుర్తు చేస్తూ రాశాడు. చూడండి ఒకసారి పక్కనే మీ రాధాకృష్ణ రాశాడు పేపర్లో, చూడండమ్మా, చూడండమ్మా పులి సీత గారు చూడండి. ఈ రోడ్లో ఒకసారి పాలు పోసి మీరు ఎత్తుకొని వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నారు. సోషల్ మీడియాలో బీభత్సంగా అంటే క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు, ఎక్కడ కానీ ట్రోల్ చేయలే, క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు. మీరు అడిగిన ప్రశ్నకి మీరు చెప్పిన సమాధానానికి మీ రాధాకృష్ణనే రాస్తున్నాడు, చూపిస్తున్నాడు, ఒకసారి చూసుకోమని చెప్పేసి అడుగుతున్నారు. ఎందుకంటే ఆమె మాట్లాడే మాటలు ఆమె చూడండి. ఏబిఎన్ రాధాకృష్ణ ఏం రాశాడు? ప్రయాణం నరకప్రాయం, భారీ గుంతలతో గోసాల మద్దూరు రోడ్డు, నడిచేందుకు వీలు లేక అష్టకష్టాలు. రాధాకృష్ణ రాసినటువంటి రాత ఒకసారి ఆ మేడం గారికి చూపించండి. ఎవరైనా ఉంటే కూడా, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కూడా ఆమెకు తెలిసిన వాళ్ళు చూపించండి. Vijayawada city Andhrajyothi paper, Gopala Maddur road నరకానికి చిరునామాగా మారింది. ఈ రోడ్డులో ప్రవేశించగానే రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందా అన్నట్టుగా కనిపిస్తుంది అని చెప్పేసి. ఆ రోడ్లు అబ్బా ఎంత వందనంగా ఎంత చందనంగా ఉన్నాయో చూడండి అబ్బా ఒకసారి. ఇదే కాదండోయ్, అది కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించినటువంటి మ్యాటర్. రోడ్లు అలా ఉన్నాయని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ రాసిందే. అంతేకాదు ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే మేడం గారి కోసం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి.
చాలా బాగా మాట్లాడింది కదా మేడం గారు. పాపం మేడం గారికి తెలియదు, ఎక్కడో పాపం హైదరాబాద్లో కూర్చొని మేడం గారికి పూర్తిగా తెలిసినట్టుగా లేదు. ఇంకో పక్కనే ఒక వీడియో చూడండి, వీడియో చూడండి, మేడం గారికి కూడా బాగా చూపించండి. ఇది ఎక్కడంటే పామూరు పట్టణంలో రోడ్డు, పామూరు పట్టణంలో రోడ్డు, పామూరు పట్టణంలో సిఎస్ రోడ్లో కరెంట్ ఆఫీస్ దగ్గర పాలు పోసినటువంటి సిపిఎం నేతలు పాలు పోసినారు ఇక్కడ. ఇప్పుడు మన సీతా మేడం గారు వెళ్ళి, పులి సీత గారు వెళ్ళి ఇంకా ఎత్తుకొని తాగాలేము. చూడండి అమ్మా మేడం గారు, ఒకసారి మేడం గారికి చూపించండి. అదేవిధంగా మేడం గారికి సపోర్ట్ చేస్తే కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, అదేవిధంగా ఇంకెవరైనా ఉంటే కూడా చూపించండి. మన సపోర్టర్స్ ఎవరైనా ఉంటే కూడా మేడం గారికి ఈ వీడియోస్, అదేవిధంగా అదేంది ఆ ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి ఆ కరపత్రికలో రాసినటువంటి న్యూస్ అవన్నీ కూడా చూపించండి. కానీ ఈ రోడ్డు మీద ఉన్నటువంటి గుంతల్లో పాలు ఎత్తలేక మీకు తెలియజేస్తున్నాం మేడం గారు. అట్లీస్ట్ మీ వల్లనా సరే చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి చేరే విధంగా ఒకసారి చూపించండి మేడం గారు. అంతటితో కాదండి, ఇంకా ఉన్నాయి ఒక 2-3 ఇన్సిడెంట్స్ తీసి రెడీ పెట్టుకోండి మేడం గారి కోసం. ఎన్టీఆర్ జిల్లానే, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం, మన కొలికిపూడి శ్రీనివాసరావు గారి నియోజకవర్గం, ఏ కొండూరు మండలం పోడిశెట్టి గ్రామంలో గుంతల రోడ్డులో దిగిపోయినటువంటి ఆర్టీసీ బస్సు. చూడండి మేడం గారు, ఆర్టీసీ బస్సు దిగిపోయిందంట. పులి సీత గారు చూడండి, కొంచెం ఇక్కడ పాలు పోసి పాలు ఎత్తి ఒకసారి వీడియో చేసి చూపిస్తే చాలా బాగుంటుంది. అందరూ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. చూడండి మేడం గారు, పాపం కండక్టర్ గారు, డ్రైవర్ గారు పాపం కష్టపడుతున్నారు. చూడండి పాపం కింద లాగి జాకీలు పెట్టి లేపుతున్నారు, కుదరలే. పల్లె వెలుగు బస్ అండి, ఏపీఎస్ఆర్టీసీదే అండి, ఏ కూటమి ప్రభుత్వంలో బస్ అండి. చూడండి వెనక కింద గుంత చూడండి, ఎంత లోతు దిగిపోయిందో బస్సు, ఎంత సైడ్కి వాలిపోయిందో చూడండి మేడం గారు. ఇది చెప్తున్నాం కదా, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఎం కొండూరు మండలం పోడిశెట్టి గ్రామంలో గుంతల రోడ్లో దిగబడిన ఆర్టీసీ బస్సు. మేడం గారు ఇవన్నీ చూడండి మేడం గారు, ఇవన్నీ మీ ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి వార్తలే అండి. ఇంకా చాలా ఉన్నాయి కానీ వీడియో చాలా పెద్దదైపోతుంది. మీకోసం ఆ మాత్రం డేటా సేకరించి మాట్లాడమంటే అది ఇంకా ఒక గొప్పగానే అనుకోవాలి. కాబట్టి మేడం గారు, నేను చూపించేటువంటి ఆర్టికల్, నేను చూపించేటువంటి ప్లేసు, నేను చూపించేటువంటి వీడియోస్ అన్ని కూడా మీ అధినేతలకు పంపించండి. ఆ రోడ్లు కొంచెం సక్రమంగా పోయించండి. అక్కడ ఎత్తు పోసుకునేది కాదు, ఎత్తు పోసుకుంటే ఆడికి పోయి ఆడ ఇంకేం చెప్తాం. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి రోడ్డు మీద పోసి ఎత్తి పోసుకోండి అక్కడ.